Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, n9TV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కోరుకొండ గ్రామంలోని ఆలయాల అభివృద్ధికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆదివారం భారీ విరాళాలు అందజేశారు. కోరుకొండ మండల కాపవరం గ్రామంలోని శ్రీ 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 పాశాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆదివారం నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు మహిళలు హారతులు పట్టి కమిటీ సభ్యులు, గ్రామస్తులు పూలమాలలతో ఘనంగా సత్కరించారు. పాశాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మొదట లక్ష రూపాయల విరాళం ఇవ్వగా ఆదివారం మరో మూడు లక్షల చెక్కును కమిటీ సభ్యులు గ్రామ పెద్దలకు అందజేశారు. అలాగే వడ్డీలపేట రామాలయం విగ్రహాలకు లక్ష అరవై వేలు రూపాయల చెక్కులను కమిటీ సభ్యులకు అందజేశారు. అలాగే పోలేరమ్మ ఆలయానికి లక్ష రూపాయలు ప్రకటించగా ముందు యాభై వేల రూపాయల చెక్కును ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం మహిళల కోసం లక్కీ డ్రా నిర్వహించి డ్రాలో గెలుపొందిన రెండు వందల మంది మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, బత్తుల నానాజీ, త్రిమూర్తులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు రావాలి వాళ్ళు ముందుకు రావాలి. ఉమ్. నిలబడు.
అలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. అమ్మా, ఈ రోజు అన్న సంతర్పణ కోసం లక్ష రూపాయలు. నేను రాజరాజేశ్వరి గుడికి లక్ష రూపాయలు ఇచ్చాను, గంటాల మూడికి లక్షా పాతిక వేలు ఇచ్చాను, అలాగే తలుపుల మూడికి లక్ష రూపాయలు ఇచ్చాను. ఈ రోజున పాసాల అన్నది లక్ష రూపాయలు లక్ష రూపాయలు కూడా ఇస్తున్నాను. లక్ష్మీ నరసింహస్వామి కమిటీకి ఏదైతే మూడు లక్షలు ఇస్తానో ఇచ్చేస్తానమ్మా అనేది, ఆ షెడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో మూడు లక్షల రూపాయలు చెక్కు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. కమిటీ వాళ్ళు వస్తే ఆ కమిటీ పేరు రాసి వాళ్ళకి ఎప్పుడు వస్తే నా మా ఊరికి రావాలి, మా ఎస్బీఐ నుంచి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేస్తాను, పైన పేరు రాసి నేనే రాస్తాను, పైన పేరు రాసి వెంటనే ట్రాన్స్ఫర్, అక్కడికక్కడే ఎస్బీఐ నుంచి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నమాట. మూడు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోమ్మా తెలంగాణ పట్టుకోండి. వడ్డీపేట రామాలయానికి సంబంధించి ఆ విగ్రహాల కోసం లక్ష అరవై వేలు కావాలని చెప్పి అడిగారమ్మా. ఒక్క మాట కూడా నేను ఇంత ఇస్తాను అంత ఇస్తాను నేను చెప్పలేదు. విగ్రహాలకు ఎంత అవుతుందని అడిగాను, లక్ష అరవై వేలు అవుతుందని చెప్పన్నారు. వెంటనే లక్ష అరవై రూపాయలు చెక్కు ప్రిపేర్ చేసుకొచ్చాను. వడ్డీపేట వారికి అందజేయడం జరుగుతుంది. రండి మీరు, దుర్గాప్రసాద్ గారు మీరండి, పట్టుకోండి, పట్టుకోండి, చాలా గారు పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. లక్ష అరవై వేల రూపాయలు చెక్కు మీకు అందజేయడం జరుగుతుంది. పోలేరం కమిటీ వాళ్ళు వచ్చి, సార్ మా పోలేరమ్మ గుడికి ప్రాణానికి లేదండి, మేము ఏదో కట్టుకుంటామంటే నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాను. యాభై వేలు చెక్కు వాళ్ళకి అడ్వాన్స్ గా ఇస్తున్నాను, వాళ్ళు పని మొదలు పెట్టండి, ఇంకొక యాభై వేలు ఇచ్చేస్తాను. పోలేరమ్మ వాళ్ళ గుడి రావాలి రావాలి. యాభై వేలు చెక్కు అడ్వాన్స్ గా ఇస్తున్నాను మా పోలేరమ్మ గుడికి. మిగతా పని మొదలు పెట్టిన వెంటనే ఇంకొక యాభై వేల రూపాయలు చెక్కు ఇచ్చాను, ఇవన్నీ ఇస్తాను, లక్ష రూపాయలు ఇస్తాను. రైట్, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, ఎదురుకండి.